పాకిస్తాన్ అణ్వాయుధాల గురించి పుతిన్ గారు మాట్లాడినటువంటి మాటలు భారతదేశం కూడా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఇవి ఇప్పుడు కాదు, 2001లోనే పుతిన్ ఆనాటి పర్వేజ్ ముషారఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అణ్వాయుధాల విషయంలో అమెరికా మాజీ అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ దగ్గరే ప్రస్తావించారు. స్లోవేనియాలో జరిగినటువంటి ఒక సమావేశంలో వీరిద్దరూ కూడా, ముఖ్యంగా పుతిన్ బుష్ దగ్గర చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి ఆక్షేపణలు చేశారు. అణ్వాయుధాలు తయారు చేస్తున్నటువంటి ఇతర దేశాల మీద విధిస్తున్నటువంటి ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో అలాంటివి పాకిస్తాన్ మీద ఎందుకు మీరు ప్రయోగించడం లేదు, పాకిస్తాన్ ఎందుకు ప్రశ్నించడం లేదు, పశ్చిమ దేశాలు దీన్ని ప్రశ్నించడం లేదు, ఆందోళన వ్యక్తం చేయడం లేదని బుష్ దగ్గర పుతిన్ ప్రస్తావించినట్లుగా అమెరికాకు చెందినటువంటి నేషనల్ సెక్యూరిటీ ఆర్కైవ్స్ 2001 నుంచి 2008 మధ్య జరిగినటువంటి వివరాలన్నింటినీ కూడా బహిర్గతం చేసింది. ఆ బహిర్గతంలో పుతిన్ పాకిస్తాన్ అణ్వాయుధాల మీద విరుచుకుపడుతున్నట్లుగా అందులో ఉంది. అది కూడా స్లోవేనియాలో జరిగినటువంటి సమావేశంలో బుష్ దగ్గర ఈ ప్రస్తావన పదే పదే పుతిన్ గారు తేవడం, దీన్ని బుష్ కూడా విభేదించకపోవడం, అదంతా కూడా మేము గమనిస్తున్నాము, ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఉల్లంఘిస్తామన్న విధంగా అయితే బుష్ మాట్లాడాడు. అలాగే ఇరాన్లో 2005లో జరిగినటువంటి అణు కార్యక్రమాల్ని, అణు పరీక్షలను కూడా పరిశీలించాం, అక్కడ కూడా ఎటువంటి అణ్వాయుధాలు తయారు చేయకుండా చూస్తున్నామని బుష్ అయితే పుతిన్తో మాట్లాడినట్లుగా తర్వాత ఇంకొక సమావేశంలో అనమాట దాని గురించి కూడా ప్రస్తావించారు. అయితే ఇక్కడ ఇరాన్ విషయంలో పుతిన్ ఎక్కడా కూడా వ్యతిరేకం వ్యక్తం చేయలేదు, కానీ పాకిస్తాన్ విషయంలో మాత్రం వ్యతిరేకం వ్యక్తం చేశారు. అది కూడా భారత్ కంటే గట్టిగా. ఇప్పుడు మనం ఏదైతే అణ్వాయుధాల విషయంలో గట్టిగా పోరాడుతున్నామో, కానీ అప్పుడే 2001లోనే ఈ విషయంలో పుతిన్ బాగా వ్యతిరేకించాడు. ఇది ఒక కూటమి, అణ్వాయుధాల కూటమిగా తయారవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క అణ్వాయుధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇతర ఇస్లామిక్ దేశాల దగ్గరికి వెళ్ళి ఆ దేశాలతో రష్యా మీద కనుక దాడి చేయగలిగితే అది తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్య దేశం కాదు, పాకిస్తాన్ ఒక మిలిటరీతో నడిపిస్తున్నటువంటి దేశం. అలాంటి దేశం అణ్వాయుధాలు తయారు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అడ్డుకోవాలి, ఆక్షేపించాలని పుతిన్ అన్నారు. అలాగే 1979-80 నుంచి కూడా ఇజ్రాయెల్ ఆక్షేపిస్తుంది, పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేస్తే అవి ఇరాన్ చేతికి వెళ్తే అక్కడి నుంచి మళ్ళీ మా మీద దాడి జరుగుతుంది, భారత్ మీద దాడి జరుగుతుంది, కాబట్టి అణ్వాయుధాలు తయారు చేయకుండా మేము ఆపుతాం, మాకు అవకాశం ఇవ్వండి అని ఇందిరాగాంధీని అంటే అప్పుడు ఇందిరాగాంధీ ఒప్పుకోలే. 84లో ఆవిడ మరణించిన తర్వాత రాజీవ్ గాంధీ వచ్చాడు. ఆయన అంతర్జాతీయ రాజకీయాలకి విపరీతంగా భయపడిపోయి అప్పుడు ఆయన కూడా అడ్డుకట్ట వేసి అక్కడ దాంతో వదిలేశారు. ఇక ఇజ్రాయెల్ కూడా ఇక వీళ్ళతో కాదు అని ఇజ్రాయెల్ కూడా వెనక్కి తగ్గింది. ఇజ్రాయెల్ అనుకున్నట్లుగానే పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేసేసింది. తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎంత ఇచ్చేసుకున్నా సరే అప్పటికే అంత అయిపోయింది. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి విధానాల వల్ల బుజ్జగింపు రాజకీయాలతో మొత్తం దేశం మూడు ముక్కలైంది. కొన్ని ప్రాంతాలు చైనా తీసుకుపోయింది, పీఓకే లాంటిది పాకిస్తాన్ చేతిలో ఇరుక్కుపోయింది. దీంతో పాటు ఈ దేశం ఇప్పటికీ కూడా అశాంతితో రగిలిపోతుంది. అటు బంగ్లాదేశ్, పాకిస్తాన్ బాగుపడలేదు, ఇటు భారతదేశం బాగుపడనివ్వడం లేదు. ఆ విధంగా బుజ్జగింపు రాజకీయాలు చేసి కాంగ్రెస్ నాశనం చేసేసింది మన దేశాన్ని.